మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బియ్యం అన్నం వండుకోవటానికే కాదు, మన శరీర కాంతిని మరియు ముఖ కాంతిని పెంచవచ్చు అంటున్నారు నిపుణులు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. చర్మం అందంగా తెల్లగా రావటానికి కొంచెం అంటే 2 చెంచాల బియ్యం పిండిలో తేనె మరియు పెరుగు కలిపి ముఖానికి మరియు మెడ ప్రాంతంలో రాసుకుని అరగంట తరువాత చల్లటి నీటితో కడుక్కుంటే ముఖం రంగు అందంగా రావటమే కాక ముఖంపై మృతకణాలు పోయి ముఖం మెడ కాంతివంతంగా కనిపిస్తాయి. బియ్యపు పిండిలో నిమ్మకాయ రసం కలిపి ఆ పేస్ట్ను ముఖంపై రాసుకుంటే ముఖంపై మొటిమలు పోతాయి మరియు నల్లటి మచ్చలు పోతాయి. ముఖం కాంతివంతంగా కనిపిస్తుంది. కళ్ళ కింద ముడతలు మరియు నల్లటి మచ్చలు ఉంటే ఒక చెంచా బియ్యపు పిండిలో కొంచెం ఆముదం కలిపి కళ్ళ కింద పూయాలి. అరగంట తర్వాత చల్లటి నీటితో కడుక్కుంటే నల్లటి వలయాలు మరియు ముడతలు పోతాయి. కొంచెం పాలలో బియ్యపు పిండి కలిపి ముఖంపై పూసుకుని పావు గంట తర్వాత చల్లటి నీటితో కడుక్కుంటే ముఖంపై మృతకణాలు తొలగిపోయి చర్మం అందంగా కాంతివంతంగా మారుతుంది. ఒక గుప్పెడు బియ్యం తీసుకుని ఒక కప్పు వేడి నీటిలో వేసి రాత్రంతా ఉంచి ఉదయం ఆ నీళ్లు వేరే కప్పులో తీసుకుని దానికి 3 స్పూన్ల నిమ్మరసం కలిపి అందులో దూదిని ముంచి ముఖంపై అప్లై చేసుకుంటే చర్మంపై మృతకణాలు పోతాయి. ముఖం సహజసిద్ధంగా ఫెయిర్నెస్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.